జై శ్రీరామ్, జై శ్రీకృష్ణాయ నమః, జై భారత మాతాకు జై. శ్రీ రుక్మిణీశ కేశవా నారద సంగీతలోలా నగధర సౌరీ దోరక నిలయ జనార్దన కారుణ్యముతోడ మమ్ముగావుము కృష్ణ. కృష్ణ. శ్రీ రుక్మిణీదేవికి పతివై మంచి వెంట్రుకలు కలిగి నారదుని పాట ఆనందించుచు గొల్లలకై గోవర్ధనమెత్తి ద్వారక యందుండి భక్తుల మొర వినుచుండినట్టి కృష్ణ మము దయతో కాపాడుము. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు, దైవము నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. కృష్ణ. కృష్ణ.
కృష్ణ. ఓ కృష్ణ, నాకు నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే సోదరుడవు, నీవే మిత్రుడవు, నీవే గురువు, నీవే దైవము, నీవే అధికారివి, నీవే ఆధారము. వేరొకరు లేరు కృష్ణ, నా సర్వము నీవే. నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరి వీరా ననుగావుము కరుణ వెలయగా కృష్ణ. కృష్ణ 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 కృష్ణ, నీవు నారాయణుడు వనియు, పరమేశ్వరుడు వనియు, నీలదేహుడు వనియు, దానవ సంహరుడు వనియు, క్షీరాబ్ది శయనుడు వనియు, యదుకుల వీరుడు వనియు పిలువబడుతువు గదా. ఆ పేర్లన్నిటితో విలుతును, నన్ను రక్షింపుము. జై శ్రీరామ్, జై భారత మాతాకు జై.